పవన్ కళ్యాణ్ సార్ కలిసిండు, కేటీఆర్ సారు కలిసిండు.
కేటీఆర్ సార్ కూడా ఒక పెద్ద హీరో. మీ వాళ్ళ సినిమాలో మీరు సాంగ్ పాడటం, వాళ్ళతో మీరు కలిసి పనిచేయడం.
ఎవరు మణి సార్ అట నా బిడ్డకు ఫోన్ చేసి చెప్పిండ్రు.
మరి అంత పెద్ద సినిమాలల్లో పాటలు పాడి మళ్ళీ కూలి పని పోతుంటే మీకేమన్నా బాధ అనిపిస్తలేదా?
అయ్యా అది మా అదృష్టమో దృష్టమో అయ్యా వచ్చింది అవకాశం.
హాయ్ హలో అందరికీ నమస్తే. నేను మీ anchor and singer Manjula Yadav. L G media సమర్పించే పల్లె పాటలకి స్వాగతం. ఈరోజు మన ముందుకి ఒక గొప్ప సింగరు, తన పాటలు అందరు విన్న వాళ్ళే. తను ఫోక్ సాంగ్స్ పాడింది, తను పాడిన పాటలు చాలా హిట్ అయినాయి. అదేవిధంగా సినిమా సాంగ్స్ పాడింది, మంచి మెగాస్టార్ మూవీలో సాంగ్ పాడింది. అలాంటి గెస్ట్ని మన ఎల్జీ మీడియా ప్రేక్షకుల కొరకు తీసుకురావడం జరిగింది. నమస్కారం అమ్మా.
నమస్కారం.
అమ్మ బాగున్నారా?
బాగున్నాం.
అమ్మ ఎక్కడి నుంచి?
మాది మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం, మా సొంత ఊరు రొయ్యలపల్లె.
అమ్మ మరి అప్పుడు పాడిరు, మధ్యలో చాలా రోజుల తర్వాత గ్యాప్ వచ్చింది. మళ్ళా ఎప్పుడు పాటలు మళ్ళీ స్టార్ట్ చేయబోతున్నారు, ఎప్పుడు మొదలు పెట్టబోతున్నారు?
మధ్యలో కాపందుకు సమ్మక్క సారక్క పాట తీసి వచ్చినా కదా.
సమ్మక్క సారక్క దిశిరా మరొకసారి పాడతారా? ఏ పాట?
కోయ దేవర సమ్మక్క మా కొండ దేవర సారక్క, ఈరావట్టెలు మీరక్క మా సమ్మక్క మా సారక్క.
ఇంతే వస్తుందా? ఇంక రాదా?
పాడినా కానీ
మొత్తం గుర్తుకులేదు. అవునా? మన పవన్ కళ్యాణ్ గారి సినిమాలో వాడారు కదా సాంగ్, మరి ఆ పాట గుర్తుకుందా ఒకసారి? మరి మన ప్రేక్షకుల కొరకు పాడండి.
చెప్తున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ, చెబుతున్నా నీ మంచి చెడ్డ తోటి పంతాలు పోవాకు బిడ్డ, సిగురాకు చిట్టడివి గడ్డ చిచ్చుల్లో అట్లుడికి పోరాదు బిడ్డ, సిగురాకు చిట్టడివి గడ్డ చిచ్చుల్లో అట్లుడికి పోరాదు బిడ్డ, పచ్చాని బతికిత్తే నీకు ఎల్లెల్లి కచ్చల్ల బడమోకు బిడ్డ.
అమ్మ మరి సినిమా అవకాశం ఎట్లొచ్చింది మీకు?
ఎట్లా అంటే ఈ ఉంగరం సాంగ్ వల్లనే వచ్చింది.
ఉంగరం సాంగ్ వల్లనే. మరి ఎవరు కలిసిరు, ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని?
ఎవరు మణి సార్ అట నా బిడ్డకు ఫోన్ చేసి చెప్పిండ్రు. ఇప్పుడు సొగాల పాటకు షూటింగ్కు పోయి ఉన్నాము. ఫోన్ల మీద ఫోన్లు చేసి ఇట్లనే పన్నెండు కొట్టే రాత్రి ఇంటికి చేరినాము. అదే రాత్రి ఫోన్ చేసిండ్రు, ఈ రాత్రి రావాలి మేము కారు పంపిస్తాం అని అన్నారు. అంటే నా బిడ్డ అన్నది కదా, మరి ఇప్పటిదిప్పుడే అంటాను సారు, మరి మీ సాంగా మా అమ్మ సాంగా అంటే మాదే సాంగు అంటే మా అమ్మకు చదువు రాదు ఏం రాదు, మరి మీ సాంగ్ పాడగలుగుద్ది అంటే మేము పాడించుకుంటాము, తోలాలే మేడం అని అంటే మరి అదే రాత్రి రిటర్ను వచ్చినాము హైదరాబాద్.
ఎమ్మటే హైదరాబాద్కి వచ్చిర్రు. మరి ఎంత టైం పట్టింది ఆ పాట పాడటానికి?
కృష్ణ సారు చెప్పిండు, నేర్చుకున్నా, గిట్ల పాడాలి గట్ల పాడాలి అని చెప్తే నేర్చుకున్నా.
ఇట్లా పాడాలి
పట్టింది రెండు మూడు గంటలు టైం.
అంతే, రెండు మూడు గంటలే నేమే రెండు మూడు గంటలలో పాట పాడేసారంటే గ్రేటే. మరి ఎట్లా అనిపించింది మీకు అంత మంచి అంటే పవన్ కళ్యాణ్ అంటే?
సంతోషం అనిపించింది. మర్రా ఆ సాంగ్ పాడి వచ్చినాక మర్రా ఆడియో లంచ్కు పిలిపించిండు, మేము ఇంత స్టేజ్కి వచ్చినాము అని మాకు మస్తు హుషారు అనిపించింది, చాలా మంచిగా అనిపించింది.
అవును, అవునా? పవన్ కళ్యాణ్ గారు కలిస్తే ఎంత బాగా.
కలిసిన
ఓకే, మీకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఒక పెద్ద హీరో మీ వాళ్ళ సినిమాలో మీరు సాంగ్ పాడటం, వాళ్ళతో మీరు కలిసి పనిచేయడం నిజంగా చాలా సంతోషం అన్నట్టు కదా.
పవన్ కళ్యాణ్ సార్ కలిసిండు, కేటీఆర్ సార్ కలిసిండు.
కేటీఆర్ సార్ కూడా
దుర్గమ్మ చాలా బాగా పాడినవని అన్నాడు. హీరోయిన్ కలిసింది, నాకు శాల్వ కప్పింది.
హీరోయిన్ శాల్వా కప్పింది, కేటీఆర్ గారు మాట్లాడారు, పవన్ కళ్యాణ్ సార్ గారు మాట్లాడారు, మంచి డైరెక్టర్లు పిలిచిర్రు మిమ్మల్ని. అమ్మ మరి అప్పుడు పాటలు చాలా బాగా పాడారు, ఈ మధ్యలో చాలా కొంచెం గ్యాప్ వచ్చినట్టుంది,
గ్యాప్ వచ్చిందంటే నా హెల్త్ బాగాలేకనే గ్యాప్ వచ్చింది, పోతలే గొంతుక ప్రాబ్లమ్స్గా.
హెల్త్ బాగాలేదు అంటే ఏమైంది హెల్త్? మరి ఇప్పుడు ఏం చేస్తున్నారు?
వ్యవసాయం
వ్యవసాయం మీదేముందా వ్యవసాయం ఎట్లా?
మాకు రెండు ఎకరాలు ఉన్నది, ఇక దాన్ని చూసుకుంటా కూలి పనికి పోతాం.
కూలి పని పోతు మరి అంత పెద్ద సినిమాలలో పాటలు పాడి మళ్ళీ కూలి పని పోతుంటే మీకేమన్నా బాధ అనిపిస్తలేదా?
కూ ఏమైనా చేసిన వాళ్ళమేనా, బాధ ఎందుకు ఉంటుంది? ఇక ఇటువంటి అవకాశం మేము అత్త అత్తదని కలగన్నామా? అయ్యా అది మా అదృష్టమో దృష్టమో అయ్యా వచ్చింది అవకాశం. వచ్చినందుకు చాలా సంతోషపడతాం. లోకానికి అయితే ఎరకైనా నేను.
అవును, అందరి అందరికీ ఎరికే దుర్గమ్మ అంటే చా అందరికీ ఎరికే. ఎందుకంటే మంచి జానపద పాటలు హిట్ మంచి బాగా హిట్ అయినాయి మీ. అదేవిధంగా ఇక సినిమాలలో సినిమాలు పవన్ కళ్యాణ్ గారి సినిమాలలో అంటే ఇక మామూలుగా కాదు, ప్రతి ఒక్కరు తెలిసిపోతుంటారు. కాబట్టి మరి నాకే అనిపించింది అమ్మ మరి మధ్యలో పాటలు రావట్లేవు, అంత పెద్ద సినిమాకు పాటలు పాడిరు, జానపద పాటలు కూడా చాలా మంచిగా హిట్ అయినాయి, మళ్ళీ ఈ మధ్యలో ఏం పాడట్లేదు అని అనిపించింది. అందుకనే మిమ్మల్ని ఒకసారి కలవాలి అనే ఉద్దేశంతో పిలిపించినాం అన్నట్టు.
అదే హెల్త్ హెల్త్ బాగాలేకనే పోతలే.
మళ్ళీ ఏమన్నా అవకాశాలు వస్తే పాడుతారా మరి?
పాడు
ఇప్పుడు ఆరోగ్యం సరి మంచిగా సెట్ అయిందా? ఫైనాన్షియల్గా ఇట్లా అంటే డబ్బు పరంగా ఏమైనా ఆర్థిక ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా?
ఏముంటాయి ఆ డబ్బుల ఇబ్బంది నాకు ఎప్పటికి ఉండే ఉంటాయి,
మరి ఆ పాటలలో సినిమాలలో వాడితే ఏమన్నా రాలేవా డబ్బులు?
అత్తే ఉంటాయా, ఏదో ఏదో ఖర్చులకు పోనే ఉంటాయా, ఎప్పటికి ముళ్ళగట్టి ఉంచుతామా
అంటే అంటే ఎంత ఇచ్చిర్రు అంటే ఏదో ఒకటి మన
మనం? ఇంత కట్టపడ్డాయే మనకు జీవితాలు ఉంటలేవు, ఇక వచ్చిన పైసలు ఎన్ని రోజులు ఉంటాయి?
అంటే అవి కూడా కష్టపడుతూనే వచ్చినాయి కదా.
అది వేరు ఇది వేరు, చెమటాడిసింది వేరు ఇది వేరు.
ఏదైనా మనం కష్టపడ్డాం అంటే కొందరు కొన్ని విధాలుగా కష్టపడతారు, కొన్ని రెక్కలతో కష్టపడతారు, కొన్ని గొంతు, కొన్ని మైండ్, అట్లా ఎవరి తగ్గట్టు వాళ్ళు ఏదైనా ప్రతి ఒక్కరిది కష్టం అన్నట్టే. బాగా జానపద పాటల్లో బాగా హిట్ అయిన పాట ఉంది కదా, ఆ పాట ద్వారా మీరు అక్కడికి వెళ్ళిపోయారు, ఇక్కడ మన సినిమాలకి వెళ్ళిపోయారు. కాబట్టి మన జానపద పాట ఒక్కసారి పాడండి.
ఊరెనక దున్నించి ఉల్లి నాటేసి ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే, ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే, చెరువెనక దున్నించి చెరుకు నాటేసి ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే, ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే, ఎండిది ఒడిసేల పైడిది గుండు ఉంగూరమే రంగైన రాముల టుంగూరమే.
అమ్మ గొంతు నిజంగానే నేను నేను అనుకోలేదు. అంటే సరే ఆరోగ్య సమస్యలు అంటే కొంతవరకు ఉండిపోతాయి అనుకున్నా, కానీ పాడుతుంటేనే తెలిసిపోతుంది మీరు గొంతు మీకు సరిగా సపోర్ట్ చేస్తలేదు అనిపించింది. అందుకని నేను కూడా ఎక్కువ ఇబ్బంది పెట్టదలుచుకోలేదు మిమ్మల్ని. మరి ఇప్పుడు అంటే ఏమన్నా వైద్యం తీసుకుంటలేరా, చికిత్స తీసుకుంటున్నారా?
వాడతాను.
వాడుతూనే ఉన్నారు కానీ ఇంకా తగ్గట్లే. మరి మీకు పిల్లలు ఎంతమంది? మీ
నాకు ఒక బాబు ఒక బిడ్డ.
ఓకే, మీ పాపనే మాట్లాడుతట్టుంది కదా ఏదన్నా మిమ్మల్ని కలవాలి అంటే?
నా ఏదైనా ఏం నా బిడ్డకే వస్తాయి.
అవును. బాబు ఏం చేస్తాడు?
నా బాబు నాతోటే ఉంటాడు, వ్యవసాయం కాలే, చిన్నోడే.
వ్యవసాయం. పెళ్ళయిందా వాళ్ళు? చిన్నోడా? అవునా, ఓకే. మీ సార్ లేరట్టుంది.
లేడు, వాళ్ళు చిన్నగా ఉండంగానే చనిపోయిండు.
బా మీరే కుటుంబాన్ని సా మొత్తం చూసుకునేది. మరి ఇప్పుడు ఆరోగ్యం సమస్యతో ఇబ్బంది పడుతున్నారు, మీ పాపది పెళ్ళి అయిపోయింది, మీ బాబు చిన్న ఆయన్ని అని అంటున్నారు, మరి ఎట్లా నెట్టుకొస్తున్నారు?
వీళ్ళు చూస్తారు, బిడ్డ అల్లుడు చూడలా, కొడుకు చూస్తాడు.
చూస్తే ఓకే.
ఏదన్నా హెల్త్ బాగలేదంటే అది వీడికి రమ్మంటారు అల్లు అత్తలు. ఏం
ఇది ఎక్కువ ఇబ్బంది అవుతుంది కదా, మరి మంచి అవకాశాలు వస్తే ఎట్లా మరి పాడగలుగుతారా?
మంచి అవకాశాలు అంటే హాస్పిటల్కి పోనా,
అంతేనా?
హాస్పిటల్కి పో,
పాడుతా, ఏదే ఏదేమైనా కానీ వదిలిపెట్టను, పాడాల్సిందే.
పాడాల్సిందే.
మరి ఉంగరమే సాంగ్ ఉంది కదమ్మా, ఈ ఉంగరమే సాంగ్ మీరే తీసుకొచ్చిరా?
నాదే సొంత పాట నాదే.
నువ్వే కైగట్టినవా?
కైగారు చిన్న చిన్నప్పుడు ఉంది నేర్చుకున్నది పాట పాడిందే నా.
అంతే.
నేను పాడిన సాంగులు అన్నీ ఇప్పుడు పాడిన, ఇప్పుడు ఇంతసేపు పాడిన ఈ సొంత పాటలు
ఇంకా ఇప్పుడు యూట్యూబ్లో ఎన్ని పాడారు మీరు?
ఎనిమిదో తొమ్మిదో పాటలు అయినాయి.
మరి ఇంకా ఏమైనా గుర్తుకున్నాయా మీరు పాడిన పాటలు? సోజాల సోగాల మరి ఒకసారి పాడతారా, గుర్తుకుందా?
సోగాల సొంత అది నాదే సొంత పాట.
మీకు వచ్చినంత వరకు పాడండి. ఏంటంటే మీకు మళ్ళా చాలా రోజులు అవుతుంది కదా మీ పాటలు వినక, వినాలన్న ఆతృతతోటి మిమ్మల్ని పాడమంటున్నాం, మేము ఇబ్బంది పెట్టాలని కాదు మిమ్మల్ని.
మీ గొంతు మళ్ళీ ఒక్కసారి వినిపించాలనే ఉద్దేశం అంతే.
కడుగుతున్నది పప్పు కడవల్ల పోసి సోగాలో సొగాల నమల తడబిల్లో, అప్పుడే అచ్చిటి ఆమె అన్నల్లు సోగాలో సొగాల నమల తడబిల్లో, కళ్ళకు నీళ్ళిచ్చి కన్నీరు తీసే సోగాలో సొగాల నమల తడబిల్లో, ఎందుకే చెల్లెల ఎలా కష్టాలు సోగాలో సొగాల నమల తడబిల్లో, ఎత్తుకో బాలుని ఎక్కు గుర్రమ్ము సోగాలో సొగాల నముల తడబిల్లో.
ఇట్లా ఉంది పాట. అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఈ పాట విన్నాము. మాకు ఊళ్ళో వాళ్ళు కూడా ఇట్లా మా పాట ఎట్లా ఉండేనంటే, మామూలుగా ఒక తండ్రికి ముగ్గురు కొడుకులతో ఒక్కతే బిడ్డ పుడుతుంది. ఆ బిడ్డ పెళ్లి చేసి అత్తగారింటికి పంపిస్తారు. అప్పుడు అన్నదమ్ములని ఒక్కొక్కరిని తీసుకురమ్మానంటే, నాన్న పండగ వస్తుంది తీసుకురా కొడుకులారా అని అంటే ఒక్కొక్క కొడుకు ఒక్కొక్క విధంగా చెప్తాడు. ఆ పాట ఎట్లా ఉంది అని అంటే, ఇంటి గల దేవునికి ఉయ్యాలో ఎందరు పిల్లలు ఉయ్యాల, ముగ్గురు కొడుకులు ఉయ్యాలో ఒక్కతే భాగ్యమ్మ ఉయ్యాల, భాగ్యమని చిరు ఉయ్యాలో పన్నెండు వాడలకు ఉయ్యాల, పెద్దోడ పేమిద్ర ఉయ్యాలో సెల్లం తీసుకరార ఉయ్యాల, నడిపోడున్నాక ఉయ్యాలో నాకే ఒక్కరే ఉయ్యాల, నడిపోడ నాగేంద్ర ఉయ్యాలో సెల్లం తీసుకరార ఉయ్యాల, సిన్నోడున్నాక ఉయ్యాలో నాకే ఒక్కర ఉయ్యాల, సిన్నోడ శ్రీకృష్ణ ఉయ్యాలో సెల్లం తీసుకరార ఉయ్యాల, నాయన ఉన్నాక ఉయ్యాలో నాకే మక్కర ఉయ్యాల, నాయన పోయిండు ఉయ్యాలో పన్నెండు వాడల కుయ్యాల, నాయన పోయిండు ఉయ్యాలో పన్నెండు వాడల కుయ్యాల, కాళ్ళకు నీళ్ళిచ్చి ఉయ్యాలో కళ్ళ నీళ్ళు తీసే ఉయ్యాల, ఏందిరా భాగ్యమ్మ ఉయ్యాలో ఎన్ని కష్టాలొచ్చే ఉయ్యాల, ఎన్ని కష్టాలొచ్చే ఉయ్యాలో ఎన్ని బాధలొచ్చే ఉయ్యాల, ఇట్లా ఉంటది అన్నట్టు.
ఇట్లా నేను సుగా అట్లా పాడతా, ఆ ఉయ్యాల మీద పాడతా. కానీ ఉయ్యాల మీద అద్దనే ఈ కొత్త సోగాలో పెట్టినాడ ఇట్లా మా పాడు.
సోగాలు సోజా సో సోగాల పెట్టిన. ఇది మేము చిన్నగా ఉన్నప్పుడు మేము స్కూల్కి పోయేటప్పుడు వాడిన పాట. మేము అప్పట్లో మా ఊళ్ళో
ఉయ్యాల మీదనే ఇది జోరు పోతుంది.
మీకు
చీకటరుగుల మీద ఉయ్యాలో, సిరిమేడ మీద ఉయ్యాలో, సిరిదేవి మా తల్లి ఉయ్యాలో, బాగున్నదన్న ఉయ్యాలో, ఆకిటరుగుల మీద ఉయ్యాలో, వతి మేడ మీద ఉయ్యాలో, ఐదుగురు వదినల్లు ఉయ్యాలో, బాగున్నారన్న ఉయ్యాలో, బారి బంగు బారి వరుగుల మీద ఉయ్యాలో, బంగారి సొంగ ఉయ్యాలో, బాలయ్య మన తండ్రి ఉయ్యాలో, బాగున్నాడన్న ఉయ్యాలో.
ఈ ఉయ్యాల మీద అద్దని ఈ కొత్త పదం ఈ సోగాల పెట్టినాం.
సోగాలు అంటే అర్థం ఏంటిది?
అర్థమే సోగాలో సో సొగాల నమల తడి నమిలి మీదకి వెళ్ళి నమిలి మీదకి వెళ్ళి వస్తుంది ఈ పదం.
అంటే ఆహా, సోగా, ఓకే, సోగలా.
హలో సొగాల నమిలి తడవిల్ల.
ఆహా,
ఇగో పాటలు మొత్తం ఉయ్యాల మీదనే కదా, అందుకే అట్లా కొత్త పదం పెడితే మంచిగా ఉంటుందని.
అవును, పద, అవును, కొత్త కొత్త పదాలు పెట్టుతావు అన్నట్టు.
అది
ఎట్లా వస్తాయి మరి ఆలోచనలన్నీ నీకు?
ఇప్పుడు ఈ ఊరనక నుంచి ఉల్లినాడేసి ఉయ్యాల మీద పాడచ్చు, ఈ సుర్రాయి మీద పాడచ్చు, అన్ని ఏ పదానైనా పాడచ్చు.
అంతే.
రొట్లే పాలు పోసి దంచేటి పాప ఏనుగుల బారచే ఏనుగుల బారచే ఎత్తమ్మ పాలు ఏనుగుల బారచే ఎత్తమ్మ పాలు మారాసే ఏనుగులు మారాసే ఏనుగులు మమ్మేమి చేసు మారాసే ఏనుగులు మమ్మేమి చేసు ఇడుగుల్లి ఏనుగుల ఇడుగుల్లి ఏనుగుల ఇదులు మెయ్యా.
ఇది మీరు సొంత పాటేనా?
ఉయ్యాల మీద పాడచ్చు, దీని మీద ఎట్లా ఐసుర్రాతుల మీద బాగా పాడేది మేము చిన్నప్పుడు.
ఇదేమో చిన్న పిల్లలు ఉంటారు కదా, ఒక పిల్లలకి ఇల్లాకటి పాటనేమో తండ్రి తల్లి పోయి పండుగ వస్తే కొడుకులని చెల్లెని తీసుకురారు అని చెప్తుంటే వాళ్ళు ఎవ్వరు పోకుంటే తండ్రి పోతే అన్నదమ్ములు రాలేరు, మా నాన్న వచ్చిండు అనేసి ఆమె బాధపడుతుంటది.
అంటే ఇప్పుడు నువ్వు నువ్వు అన్నది వేరే స్టోరీ, నేను ఇప్పుడు నేను ఇప్పుడు నేను పాడిన పదానికి వాళ్ళ ఐదుగురు అన్నదమ్ములు, ఐదుగురు తోడ ఒక్కతే అక్కెమ్మ.
అదేమో మేము భాగ్యమ్మ, మీరు అక్కమ్మ. ఓకే. ఊర్లల్లో ఎవరికి ప్రాంతం తగ్గట్టు వాళ్ళ అల్లిక అల్లుకుంటారు. మా సైడ్ మా అమ్మ గిట్ట ఎట్ట చెప్పిందంటే మాకు ఊరికి ఉయ్యాల ఊరికి ఉయ్యాల అలమ్మొచ్చినాయో ఇట్లా ఉండి, ఏం పెట్టి నీ గొంతు ఏం పెట్టి నీ గొంతు ఎండి ఉయ్యాలో ఇట్లా వాడు మా అమ్మ చెప్పింది ఈ పాట ఇట్లా ఉండే. అంటే
ఇది సుర్రాయి మీద.
అదేమో ఇసురాయి,
ఇక నువ్వు ఇప్పుడు అది తీసిన రాగం సో ఈ సుర్రాయి మీద.
అది సేమ్ రాగాలు సేమ్, పదాలు వేరు అంతే. ఎవరికి తగ్గట్టు అట్లా అవి వచ్చేసినాయి.